నమస్తే అందరికీ, విస్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. వామ్మో, తులం సొక్కం బంగారం 84,000 దాటిందట నోళ్ళ నిన్న. ఇప్పుడే ఇట్లుందంటే అసలే పెళ్లిళ్ళ సీజన్ సురువైంది, ఇంకా రేపు రేపు ఇంకెంత పెరుగుతుందో, లేకుంటే పెరుగుట విరుగుట కొరకే అన్నట్టు డబాల్న పడిపోతుందో ఏందో ఏం తెలియకుండానే ఉన్నది పరిస్థితి. సరే అదట్లా పెడితే ఇక మన ismart వార్తలల్లా ముందుగా ఏం చేద్దాం, హెడ్లైన్ చూసేద్దామా? ధూమ్ ధామ్ గైతున్న నాగోబా జాతర, ఆదివాసీ అవతారంలో మొక్కులు పెట్టిన సీతక్క. మైలపడ్డదని పసుపు నీళ్లతోటి జీహెచ్ఎంసీ ఆఫీస్ను శుద్ధి చేసిన కాంగ్రెస్ వాళ్ళు. అంటరానితనాన్ని పెంచి పోషించి గాంధీ తాత సిద్ధాంతానికి తూట్లు పొడుస్తుండ్రా వీళ్ళు. అభిమాన హీరోను కలిసేటందుకు పాదయాత్ర. అపరిచితుడు నిజంగానే ఉంటే పక్కాగా ఉడుకు నూనెలో గోలిచ్చేటోడు. ఆసియా ఖండంలోనే రెండో అతిపెద్ద గిరిజన జాతర ఏందో తెలుసా? ఇంకేది, మన ఆదిలాబాద్ జిల్లాలున్న నాగోబా జాతరనే. ఇష్టదైవాన్ని దర్శించుకునేందుకు కేష్లాపూర్కు భక్త జనమంతా మస్తుగొస్తున్నారట. ఇక గంత పెద్ద జాతరకు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క పోకుంటుంటదా? ఉత్తగా పోవుడే కాదుల్లో, ఏ తీర్ల పోయిందో చూస్తే పర్షారవుడు పక్కా.
సుశీరా మంత్రి సీతక్క ఎట్లా మారిపోయిందో. ఎర్ర చీర, పచ్చ కండువ, ముక్కుకు ముక్కెర, చెవులకు కమ్మలు, మణికట్లకు మోచేతులకు కడాలు, మెడల పూసల దండలు, మొత్తం గెటప్పే మార్చింది నిన్న నాగోబా జాతర కాడికి వంగ. అక్క ఆదివాసీ బిడ్డనన్న సంగతి మనందరికీ ఎరుకున్నదే. అయితే ఎన్నడూ గీ తీర్లా అవుపడలే ఇదివరకు. ఫస్ట్ టైం ఫుల్గా ఆదివాసీ బిడ్డ గెటప్లో అవుపడ్డది నిన్న. నాగోబాను దర్శనం చేసుకొని అక్కడ పెట్టిన ఆదివాసీ దర్బార్ల గిట్లా మాట్లాడుకొచ్చింది.
రామ్ రామ్, జై శేషునారాయణ పడియార్ మెస్రం పరివార్ నా రామ్ రామ్. నేడు మా ఆదివాసీ సంస్కృతి ప్రకృతి మంత ఇద్దకే మావ నేకి మత్త ఇంజీర్ వేయిచెక్ నావ రామ్ రామ్. జై నాగోబా, జై ఆదివాసీ, జై కొమరం భీం.
పుట్టింది ఆదివాసీ బిడ్డగానే అయినా భాషను మర్చిపోయినా అంటుంది.
మరి వరంగల్లో ఒక ఆదివాసీ కుటుంబంలో పుట్టిన నేను నా యొక్క భాష కనుమరుగైపోయింది.
ఉమ్మడి వరంగల్ జిల్లాల కోయ భాష ఉండేనట, కానీ ఇప్పుడు మొత్తం మర్చిపోయారట అందరూ. ఇక్కడ గోండు భాషను మాత్రం కాపాడుతున్నారట ఇక్కడోళ్ళు.
మన ఆదివాసులు పంచభూతాలను పూజిస్తారు, ప్రకృతిని ఆరాధిస్తారు. మన ఆచారాలు సాంప్రదాయాలు మన తాత ముత్తాతలు ఇచ్చినటువంటి సంపద ఏదైనా ఉంది అంటే ఇవే వీటిని కాపాడుకోవడం మూలంగానే మన జాతుల యొక్క ప్రత్యేకత ప్రపంచానికి తెలుస్తుంది.
మనం ఎంత తోపులమైనా ఏ లెవెల్లో ఉన్నా మన భాషను మన కట్టుబొట్టును కాపాడుకోవాలి. పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు వద్దు, నక్కను చూసి పులి వాత పెట్టుకున్నట్టు వద్దు, మనం మన లెక్కనే ఉందాం అన్నట్టు మాట్లాడుకొచ్చింది. ఇక అటు జిల్లా అధికారులు లీడర్లంతా నాగోబా దర్శనం చేసుకొని ఏర్పాట్లు ఎట్టెట్టు నడుస్తున్నాయో అరుచుకొని పోయిర్రంతా. మొత్తానికైతే జోర్దారే నడుస్తుంది నాగోబా జాతర అయితే.
చంద్రగ్రహణం సూర్యగ్రహణం పట్టినాక గుళ్ళు గోపురాలను సంప్రోక్షణ చేసి శుద్ధి చేస్తుంటారు. ఇండ్లల్లనైతే ఏదన్నా కీడు జరిగినా తొక్కుడైనా ఇండ్లు శుద్ధి చేసుకుంటారు. అయితే నిన్న పట్నం జిహెచ్ఎంసీ ఆఫీస్ను పసుపు నీళ్ళతోటి సంప్రోక్షణ చేసి శుద్ధి చేసిరట ఆస్తం పార్టీ కార్పొరేటర్లు. మరి మున్సిపాలిటీ ఆఫీస్కు ఏమైందని గట్ల చేసిర్రో అరుచుకొనొద్దాం పారి.
చూస్తున్నారా, పట్నం మున్సిపల్ కార్పొరేషన్ కాంగ్రెస్ మహిళా కార్పొరేటర్ అక్కలు పసుపు నీళ్లతో ఎట్లా శుద్ధి చేస్తున్నారో. మామూలుగా అయితే గ్రహణాలు పడితేనో మైల పడితేనో ఇటువంటి సంప్రోక్షణలు శుద్ధి కార్యాలు చేస్తుంటారు. అది కూడా గుల్లెలనో ఇళ్లనో ఎత్తారు. అయితే ఈ జిహెచ్ఎంసీ మహిళా కాంగ్రెస్ కార్పొరేటర్ అక్కలు మాత్రం మున్సిపల్ ఆఫీసుకు తోటి కార్పొరేటర్లకు మైల పట్టిందని శుద్ధి చేసే ఘనకార్యం పెట్టుకున్నారు. ఇట్లా మున్సిపల్ మీటింగ్ హాలును, మేయర్ మేడం కూర్చునే గద్దెను జిహెచ్ఎంసీ అని రాసున్న అక్షరాలనే కాదు, మా పార్టీ కార్పొరేటర్లను దాకి అపవిత్రం చేసిర్రి కారు పార్టీ కార్పొరేటర్లని గిలాసులల్లా మామిడాకులు వేసుకొని మొత్తం పసుపు నీళ్లు తల్లిరిట్లా. మరి ఇదేందమ్మా అని అడిగితే,
నిన్న జరిగిన సంఘటన చాలా బాధాకరం. వాళ్ళే దాడి చేసి మళ్ళీ మా మీద నిందలు మోస్తూ ఉన్నాము. మరి జిహెచ్ఎంసీలో వాళ్ళు వచ్చి నిజంగా కూడా మొత్తం కూడా ఖరాబ్ చేసిన, అందుకే పావనం చేయాలని ఈరోజు పసుపు నీళ్ళతో శుద్ధి చేస్తూ ఉన్నాం.
మరి ఏం మైల పడ్డదని ఇట్ట తల్లిరు మేడం?
మరి బాబాగారి గాయం చూసిన తర్వాత మరి విష ప్రయోగం అనేది జరిగింది కాబట్టి మరి ఆ విష ప్రయోగం ఆ విష పురుగులని మరి ఈడికెంచి ఈడి వరకు నడుచుకుంటూ వచ్చి కౌన్సిల్ అంతా తిరిగిండ్రు కాబట్టి ఈ విషాన్ని నిర్మూలించే దిశగా ఈరోజు పసుపు నీళ్ళతోటి మరి శుద్ధి చేయడం జరుగుతూ ఉంది.
ఇన్నరా విషపురుగులు తిరుగుతున్నాయని సంప్రోక్షణ చేసినామంటున్నారు. దీనికి పొలిటికల్ సంప్రోక్షణ అని పేరు కూడా పెట్టిరట. అయితే మొన్న బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్లు మున్సిపల్ మీటింగ్ను సరిగ్గా నడవకుండా ఆగమాగం చేసిరని ఈ పసుపు నీళ్ళ సంప్రోక్షణ పేరంట పెట్టుకున్నారట కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు. ఇక వీళ్ళు ఇట్లా శుద్ధి ఎత్తున్నామని చెప్పేటాళ్లకు మనుషులను మనుషులు దాకినా మనుషులు నడిచినా ఓర్వకుండా మర్చిపోతున్న అంటరానితనాన్ని మళ్ళా ముంగటికి పట్టుకొస్తున్నారా? ఇదేనా గాంధీ తాత సిద్ధాంతాలను ఆశయాలను పాటిస్తున్నామని గొప్పగా చెప్పుకునే మీ అత్తం పార్టీలు సమాజానికి ఇస్తున్న ఉత్తమ సందేశం అని ఈ కారు పార్టీ కార్పొరేటర్లు ఉల్టా ప్రశ్నిస్తున్నారట. అట్రాసిటీ కేసులు కూడా పెడదామని ఆలోచించిరట. అయితే ఈడ ఇంత కథ నడుస్తుందా, ఇక వాళ్ళ పని మీద వాళ్ళు ఉంటే నా పని మీద నేనుంటా అన్నట్టు ఈ ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి సార్ చూడు, పోతే మళ్ళీ ఇసుంటి మోక దొరకదని బిడ్డ పెళ్లి పెట్టుకున్నా అని చెప్పి అన్ని పార్టీల కార్పొరేటర్లకు పెళ్లి కారట్లను ఒక్కతానే వంచిండిట్లా.
మామూలుగా ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు అంటే చాలా సీరియస్గా ఊపడుతుంటారు, సిన్సియర్గా ఉండి ఓ టైప్ ఆఫ్ డిగ్నిటీని మెయింటైన్ చేస్తుంటారు. పబ్లిక్లా అంత ఈజీగా కలిసిపోరు. పెద్దగా నవ్వుడు, ఆడుడు పాడుడు గీసోంటి పనులు చెయ్యనే చెయ్యరు కదా వాళ్ళ. కానీ అది పాత ముచ్చట. ఇప్పటి ఐఏఎస్లు ఐపీఎస్లు గట్లుంటలేరు. మరి ఎట్లుంటారు అని అంటున్నారా? చూసినా పోరు మీరే.
వైజాగ్ అరకులో ఎంత సందడే సందడి చురువైంది కదా. అరకు చలి ఉత్సవాలు అన్న పేరు మీద ప్రతి ఏడాది లెక్క ఈ తాప కూడా వింటర్ ఫెస్టివల్ షురు చేసిరు అధికారులు. నిన్న పొద్దు పొద్దుగాల 5K marathon running పోటీలు పెట్టిరు. ఈ అటెనక డోలు బజాయించి చలి పండుగ షురు చేసిండు అక్కడి జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ సార్ గిట్లా. పారాగ్లైడింగు, హాట్ ఎయిర్ బెలూన్లు, హెలికాప్టర్ రైడింగ్లు, అబ్బో చిన్నగా లేదు వచ్చిన వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ అయితే. ఇక్కడెక్కడికేలో వస్తురు టూరిస్టులు. ఇవన్నీమో గాని ఆదివాసీ గిరిజన కళాకారులు ఆటపాటలు, డప్పు సప్పుళ్ళు ఒగెత్తైతే ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు, ప్రాజెక్ట్ ఆఫీసర్ల డ్యాన్సులు ఇంకో ఎత్తు అన్నట్టు నడిచినాయి. ఇక కుర్చీని మడతపెట్టి పాట మీద ఎట్లా చిందులు దొక్కిర్రో చూడు ఈ అధికారులంతా. Collector Dinesh Kumar sir, ITDA project officer Abhishek sir, sub collector Shauryaman Patel సార్ల కాడికెళ్ళి జిల్లా స్థాయి అధికారులంతా వాళ్ళ డాన్సింగ్ టాలెంట్ను బయట పెట్టుకున్నారు ఇట్లా. ఇక చూడు గీ సారే వాళ్ళగాని ఎట్లా చేస్తుండో. మొత్తానికి ఐఏఎస్ ఐపీఎస్ లెవెల్ అధికారులంటే ఎప్పటికీ అధికారం చూపెట్టుకున్నాడే కాదు, ఆడుతూ పాడుతూ పని చేయొచ్చు గిట్లా అని చూపెడుతున్నారు ఇసొంటి ఇప్పటి తరం అధికారులు కొంతమంది.
నేను అంటున్నా అనే కాదు కానీ మీరు ఎన్నడన్నా నగదు పైసలు తీసుకున్నప్పుడు ఎందుకన్నా మంచిదోళ్ళ అవి అసలు యా దొంగ నోట్ల అన్నది బాగా పరీక్ష బట్టి తీసుకోర్రి. ఎంత దగ్గరోళ్ళ తాన పైసలు తీసుకున్నా మంచిదే, వాళ్ళకు కూడా తెలియకుండా దొంగ నోట్లు రావచ్చు. ఇప్పుడు కల్తీ సరుకులు కల్తీ మనుషులే కాదు, నోట్లు కూడా కల్తీనే అయినాయి. ఏది నిజమో ఏది దొంగదో తెలియకుండా అయిపోయింది. అందుకే ఒక్కటికి 10 సార్లు చూసుకోర్రి అని చెప్తున్నా.
అయ్యో ఎంత మోసం అయిపోయే. వికారాబాద్ జిల్లా పరిగికాడు ఉండే ఈ సుగుణమ్మ మినీ ఏటీఎం సెంటర్ ఉంటుంది కదా ఊర్లల్లో, ఆధార్ కార్డు ఏలు ముద్రలు తీసుకొని పైసలు ఇయ్యరా. ఇక ఆ సెంటర్ కాడికి పోయి అకౌంట్లో పైసలు డ్రా చేసిందట. అయితే అందులో 30,000 రూపాయలు 500 నోట్ల కట్టించిండు ఆ సిఎస్సి సెంటర్ అయినా. ఇక ఇవాళ వారం వారం పైసలు కట్టే ఫైనాన్స్ వాళ్ళు ఇంటికి వస్తే వాళ్ళకి పైసలు కడతానికి ఈ నోట్లు తీసిచ్చిందట. ఆయనేమో ఈ నోట్లు చూసి ఏమమ్మో ఏం నోట్లో తెలిసే ఇస్తున్నావా, ఇవి దొంగ నోట్లు కాదు ఇవి జల్లయ్య అని చెప్పిండట. అయ్యో సార్ నాకేమెరక బ్యాంకు సెంటర్లో పైసలు ఇడిపించుకొచ్చిన, ఇక వాళ్ళు ఎట్లిచ్చిరో నీకు అట్లనే ఇస్తున్నా అని చెప్పిందట అయ్యి అమ్మ. అయితే వాళ్ళనే పోయి అడుగుపో అమ్మ, నీకు దొంగ నోట్లు ఇచ్చిర్రు. అయ్యో సార్ ఒక్కటేనా అన్నిట్లనే ఉన్నాయా చూడురు అంటే అన్ని అవే ఉన్నాయమ్మా అని చెప్పే వరకు సుగుణమ్మకు దడ ఉచ్చుకున్నట్టు అయిపోయింది. అంతేనా అమ్మా చెప్పవే ఏమైందో?
ఈరోజు శుక్రవారం వారం కొల్లకు లోన్ కట్టేది ఉంది. మేము వారం వారం కడతాం, 2 వారాల కల్లా కట్టలేము. ఉన్నాయి కదా ఫస్ట్ కాపు లోన్ వచ్చినాయి అంటే అందులోకి ఒక లోటు తీసిన, ఆ లోటు తీసి ఆయన పక్కకు పోయింది. అంత దూరం ఏమైనా సార్ అట్లా పోతున్నా అంటే ఏం లోటు అని తెచ్చిన పాగలదా అన్ని ఖరాబ్ అయిందా ఎన్ని ఉన్నాయి నీ తన అంటే సార్ ఇంత బెడ్ ఉంది 30,000 ఉన్నాయంటే మళ్ళీ వండ ఎట్లన్నా చెయ్యి ఏమన్నా చేస్తా అని అవి ఇచ్చినా కొన్ని నీకు లేకున్నా సార్ అంటే అన్నారు. అన్నాక నేను తీసుకుని అవి తీసుకొని మీ దగ్గరకు ఇటుకొచ్చిన అన్నట్టు. ఈయన ఇది తీసుకున్నా కాబట్టి ఇటుకొచ్చిన. నేను ప్యాక్లో తీసుకోలేను కదా నాయన, అందుకే ఈయన తీసుకున్నా కాబట్టి ఇటుకొచ్చిన. ఇంత అన్యాయం ఎందుకు చేస్తారు ఆడపిల్లలకు?
అగో పైసలు ఇచ్చిన సిఎస్సి సెంటర్ అయినా పోయి అడిగితే నాకేం తెలియదని చేతులు ఎత్తేసిండు. గట్లెట్లా అని గడబిడ చేస్తే ముచ్చట పోలీస్ స్టేషన్కి చేరింది. ఇక పోలీసు వాళ్ళు సీసీ కెమెరాలో వీడియో బయటకు తీసిండ్రు. సిఎస్సి సెంటర్ అయినా పైసలు ఇచ్చినట్టే ఉన్నది, కానీ నేను అసలు నోట్లే ఇచ్చిన, వీటి మీద spice man not for sale అని ఉన్నది కదా, ఇవి నేనెందుకు ఇస్తా సారు అని ఆయన అంటున్నాడు. మరి నడిమిట్లా ఏమైందన్నది పోలీసు వాళ్ళే తేల్చాలి. పాపం క్రాప్ లోన్ పైసలట అవి అకౌంట్లో పడ్డాయని ఇడిపించుకుందామని పోతే గిట్లయిందని బాధపడుతున్నది సుగుణమ్మ.
రోడ్ల మీద టక్కర్లయ్యి ఎవరన్నా ఆపత్తిలో కొట్టుకుంటుంటే ఏ మనకెందుకు వచ్చిన తిప్పలా, దవాఖాన తీసుకుపోదామంటే కేసులు, పోలీసులు, సాక్ష్యాలు, మన్ను మశానం అని చూసుకుంటా పోతుంటారు చాలా మంది. అగో ఆ పరిస్థితి మారాలనే 4 ఏండ్ల కింద గుడ్ సమారిటిన్ అనే స్కీమును తెచ్చి ఆపతులున్నోళ్ళ పానాలు కాపాడితే 5,000 ఇనామిచ్చి కేసులు బీసులు బాధలు లేకుండా చేస్తాం అని చెప్పిండ్రు కేంద్ర సర్కారు వాళ్ళు. ఇక మరి 5,000కు అనుకున్న పని అయితలేదో ఏమో కానీ ఏకదమ్న 25,000కు పెంచారు ఆ మొత్తాన్ని. చూడు రిపురాగ వార్త ఏందో.
రైట్, రోడ్ల మీద ఎవరికైనా టక్కరై ఆపత్తుల కొనపానంతో కొట్టుమిట్టాడుతుంటే చూసుకుంటూ అట్లనే పోయేటోళ్ళందరూ మంచిగా నలగి వార్త. ఇదివరకు సంధి అట్లా ఎవరికైనా టక్కరయ్యి ఆపత్తులో కొట్టుకుంటుంటే వెనక ముందు ఏం ఆలోచించకుండా వెంటనే గుంట పోయి దవాఖానలో చేర్పించేయిర్రిగా. అట్లా చేస్తే మనకేం వస్తుంది అని అంటారేమో మళ్ళా. ఒక్కరి పానం కాపాడినా 25,000 ఇనాం పక్కా. టైంకు దగ్గరలున్న దవాఖానలో చేరేసి ఆ ముచ్చట పోలీసు వాళ్ళకి చెప్తే సాలట, 25,000 మీ అకౌంట్లో జమ అవడు పక్కా. మొన్నటిదాకా 5,000 ఉండే అట సాయపడ్డోళ్లకు, ఇప్పుడు ఆ మొత్తాన్ని 25,000 రూపాయలకు పెంచుతున్నామని ప్రకటించిండు కేంద్ర సడకుల మంత్రి నితిన్ గడ్కరీ సార్ మొన్న ఈ నడుమ. పడ్డోళ్ళని చూసి అంబులెన్సులకు ఫోన్లు కొట్టమంటే కొడతారు కానీ పట్టుకొని రిస్క్ తీసుకొని దవాఖానలకు తీసుకపోరు కదా చాలా మంది. దెబ్బలు తాకిన వాళ్ళకు ఆ టైంలో ప్రతి సెకండ్ ముఖ్యమేనాయ్. టైంకు దవాఖాన తీసుకుపోయిన వాళ్ళు పానం పోసినట్టేనాయ్. కానీ ఎవ్వల ఆపద వాళ్ళకేనాయ్. అర్జెంటు పనుల మీద పోయేటోళ్ళేమో టైం దండుగా అవుతుంది అని అనుకుంటారు. మీదికెళ్ళి పోలీస్ కేసులు, కోర్టులు, సాక్ష్యాలు, ఇన్సూరెన్సులు అబ్బో చిన్నగుంటాయా నెత్తినొప్పులు.
అని అనుకోకుండా మేమున్నామని ముంగడ పడుతందుకే ఈ గుడ్ సమారిటన్ స్కీమ్ అన్నట్టు. దవాఖానకు తీసుకుపోయి పోలీసు వాళ్ళకి చెప్పాలి. ఇక పోలీసు వాళ్ళు ఉండి యాక్సిడెంట్ ఏడైంది, కాపాడిన వాళ్ళ పేరుగిన రాసి ఒక లెటర్ ఇస్తారట. ఆ లెటర్ను Aadhaar card xerox, bank account number, దవాఖానలో ఇచ్చే ట్రీట్మెంట్ కాగితాలను కలిపి అక్కడి ఎంఆర్ఓ ఆఫీసులో ఇస్తే చాలు, సాయం చేసింది నిజమేనా కాదా అని చూసి పైసలు పంపిస్తారట. అది ముచ్చట. పైసలు వస్తాయనే కాకుండా కేసులు జంజాటాలు అయితే ఉండయి, అది మాత్రం పక్కా. కాబట్టి ఎవరన్నా ఆపత్తులున్నోళ్ళు కానొస్తే వెనుక ముందు కాకుండా సాయం బట్టి పోయే పానాలను కాపాడి పునర్జన్మని ఇస్తే పుణ్యం ఉంటుంది.
నమస్కారానికి ప్రతి నమస్కారం సంస్కారం అంటుంటారు. ఎవరన్నా మనకు నమస్తే పెట్టినప్పుడే కానీ షేక్ హ్యాండ్ ఇచ్చినప్పుడే కానీ మనం కూడా ఎదుటోళ్లకు అదే తీర్ల నమస్తే చెప్పాలి, అదే తీర్ల షేక్ హ్యాండ్ ఇయ్యాలి. అట్లా కాదని నాకేంది అని మూతి పక్కకు తిప్పితే ఏమన్నా మర్యాద అనిపించుకుంటుందా అని వల్ల ఏంది గంత బల్ప మనిషికి అనిపిస్తుంది. ఇక మొన్నట్లయినా చెస్ టోర్నమెంట్లో గసంటి ముచ్చట్నే ఓటైంది. అటెంక ఏమైందన్నది ఈ వార్తలు మొత్తం చూసిరా పోర్రి.
నమస్కారానికి ప్రతి నమస్కారం పెట్టకపోవడు ఎంత పెద్ద తప్పో తెలుసుకున్నాడు Uzbekistan chess grand master Nodirbek Yakubboev. పోయిన నెల టాటా స్టీల్ చెస్ టోర్నమెంట్ల మన ఇండియన్ గ్రాండ్ మాస్టరు are వైశాలితోటి మనోనికి మ్యాచ్ పడ్డది. అయితే ఏ ఆటల పోటీల్లో అయినా ఎదుటోళ్ళకు షేక్ హ్యాండ్ ఇచ్చి ఆట షురూ చేసుడు అన్నది ఒక ఆనవాయితీ కదా. అట్లనే వైశాలి కూడా యకుబ్బోవుకు షేక్ హ్యాండ్ ఇచ్చింది. కానీ మనోడేమో అవసరం లేదన్నట్టు చెయ్యకుండా ఆమెను పట్టించుకోకుండా ఆటలలో లీనమైపోయిండు. ఇక ఆ వీడియో సోషల్ మీడియాలో షానే వైరల్ అయిపోయింది. చాలా మంది యకుబ్బోవు ప్రవర్తించిన తీరు మంచిగా లేదు, వైశాలి గంత మంచిగా షేక్ హ్యాండ్ ఇస్తే షేక్ హ్యాండ్ ఇవ్వవా, నీకు అసలు కామన్ సెన్స్ ఉన్నదా అనుకుంటా నెటిజన్లు గట్టిగా సొట్లు పెట్టిర్రు. ఇక తన తప్పు తెలుసుకున్న యకుబ్బోవు వైశాలి దగ్గరికి పోయి ఇక వాళ్ళ అమ్మ వాళ్ళ అన్న ప్రజ్ఞానంద ముంగట్నే పూలగుత్తి చాక్లెట్లు ఇచ్చి తప్పైంది క్షమించు వైశాలి అని చెప్పుకొచ్చిండు ఇట్లా. మరి ఆ రోజు అట్లా ఎందుకు చేయవలసి వచ్చిందంటే ఏదో ఆట ఆరాటంలో పడి అట్లా చేసినా తప్పు పట్టుకోకుర్రి, కావాలని చేయలే, నన్ను అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా అని బతిలాడే వరకు వైశాలి కూడా కరిగిపోయింది. దాంట్లో ఏమున్నదన్నా మేము కూడా ఏమనుకోం, క్షమించినా అనుకొచ్చే వరకు ఇక మనోడు నిమ్మలం అయిపోయాడు. చెస్ బేస్ ఇండియా వాళ్ళు ఈ వీడియోని సోషల్ మీడియాలో పెడితే ఇక మరి పశ్చాత్తాపాన్ని మించిన ప్రాయశ్చిత్తం ఏముంటుంది, ఈసారి ఇడిచేయర్రి మనోడిని అని కామెంట్లు చేస్తున్నారు అంతా.
అనుకుంటాం కానీ శత్రువులు అంటే ఏమన్నా ఉండరు, వల్ల మన చుట్టే ఉంటారు. ఇక పాలిపాగలైతే చెప్ప వశమే కాదు. పంచాదులుంటే పోలీస్ కంప్లైంట్లో లేకుంటే ఫైటింగ్లో చేసుకుంటారు. కానీ ఊర్ల పొంటి గట్లుండరు కొంతమంది. చేతబడులు చేయించుడా, వాళ్ళకి వచ్చేటి రాకుంటే చేసుడా, కాల్వకు నీళ్లు వారకుంటే ఏమన్నా అడ్డమేసుడా, చేన్లు ఎండబెట్టుడా, మోటార్లు గాలబెట్టుడా, పొలానికి ఇంటికి తొవ్వ లేకుండా చేసుడా, ఇసోంటి చేసి పగ సాధించుకుంటారు. ఇక గిడనైతే నెరి అధ్వానం ఉన్నారు.
షిషి వీళ్ళని కత్తెర తిన వీళ్ళని ఎత్తుకపోయి ఏటిగడ్డకు పెట్టాలని పాము గర్వ తేలుగుట్ట గింత కులు పోతనమా గింత కళ్ళమటతనమా వీళ్ళ కళ్ళు కాకులు ఓడవా అరే సూడూరుల అన్యాయం పోడగాను. ఖమ్మం జిల్లా బోనకల్లు మండలం మోటమర్రిల ఎకరం మిర్చి తోటను అర్ధరాత్రి వచ్చి ఏడి కాడ నాశనం చేసిపోయిరు.
వీరభద్రం అనేటైనా వాళ్ళ ఊర్లోనే ఉన్న ఒక ఆమె దగ్గర కౌలుకు తీసుకొని మిరపతోట వేసిండట. అయితే ఆమెకు పాలోళ్లతోటి భూమి పంచాయతీలు నడుస్తున్నాయట. ఇక ఆమెతోటి పంచాయతీ ఉంటే ఆమెతోటి దవడం పెట్టుకోవాలి కానీ కళ్ళమంటతోటి కౌలుకు తీసుకున్న ఆయన వేసుకున్న పంటను ఏడికాడ సత్యనాశ చేసిపోయారు. ఇక చేతికి వచ్చిన పంటను ఇత్తుకు లేకుండా చెట్లన్నీ ఇరిసేసే వరకు పాపం రైతు వీరభద్రం అన్నకు 2 లక్షల లాస్ వచ్చిందని రంది పడుతున్నాడు. అటు ఖమ్మం జిల్లాల ముచ్చట అట్లుంటే ఈ కడప జిల్లా తొండూరు మండలం ఇనగలూరు కాడ తెలుగు తమ్ముల నడుమ ఆధిపత్య పోరుతోటి ఓబుల్ రెడ్డి అనేటైన 2.5 ఎకరాలలో వేసుకున్న చీనీ తోటను ఏడి కాడ నరికిపోయిర్రు. ఇట్లా 350 చెట్లను రాత్రికి రాత్రి పొతం పెట్టిరట. 10 లక్షల ఆస్తి నష్టమైందని అంటున్నాడు ఓబుల్ రెడ్డి. సొంత పార్టీలున్న ప్రత్యర్థులే పంటను ఇట్లా పాడు చేసిపోయిరట. మనుషుల పగలగో గట్లుంటున్నాయి.
మనకెన్నడన్నా పానం సుస్తైతే దవాఖానకు పోయి డాక్టర్కు చూపెట్టుకుంటాం. కానీ మన చుట్టూ పెరిగే జీవాలకు పానం సుస్తైతే అట్లా దవాఖానకు పోయి డాక్టర్లకు చూపెట్టుకుంటాయా వల్ల మనమే వాటి బాధను గుర్తుపట్టి పశువుల డాక్టర్ తానికి కొంటపోతుంటాం. అయితే గా ఖమ్మం జిల్లాలో ఒక కొల్లాగా పానం సుస్తైతే దానంతటా అదే దవాఖానకు పోయిందట వల్ల. మరి దవాఖానలో డాక్టర్లు ట్రీట్మెంట్ ఇచ్చి పానం బాగా చేస్తారన్న ముచ్చట దానికి ఎట్లా తెలుసునో?
ఇగో ఈడ కింద కూర్చొని చూడు, ఈ కోళ్ళాగా ముచ్చట్నే. దాని చుట్టూత మంది చేరిరు కదా. ఇగో ఇటు పక్కకు ఒక ఆయన సెలైన్ బాటిల్ కూడా చేతిలో పట్టుకొని ఉంటే పశువుల డాక్టర్ అమ్మ దాని మెడకు సూది గుచ్చుదామని ప్రయత్నం చేస్తుంది. ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం కారాయిగూడెంలో తిరిగే కోళ్ళాగనట్టు ఇది. మొన్న 2 రోజుల కిందట ఊళ్ళకెళ్ళి 10 కిలోమీటర్లు నడుచుకుంటూ వచ్చి పెనుబల్లిలో ఉన్న ఈ సర్కారు దవాఖాన ముంగట కూసుందట. పాపం పానం బాగలేనట్టుంది. హడి అంటే లేత్తలేదు, ఆడికెళ్ళి పోతలేదట. కింద మీద పడి దవాఖానకైతే మంచిగానే వచ్చింది కానీ ఇది మనుషులకు ట్రీట్మెంట్ ఇచ్చే దవాఖాన అన్న సంగతి తెలియనట్టుంది. ఇక ఆ తేడా తెలియక అన్ని ఒకటే అనుకొని ట్రీట్మెంట్ కోసం సర్కారు దవాఖాన బయట కనుక పడిగాపులు కాస్తుంటారు కదా పేషెంట్లు, ఇది కూడా అట్టనే ఎదురు చూపులు చూస్తుందట. అరే 2 రోజులు కాబట్టింది ఇది ఇడికే లేత్తలేదు పోతలేదేంది, అయితే దీని పానం మంచిగా లేనట్టుంది అని అర్థం చేసుకున్న అక్కడి 108 అంబులెన్స్ సిబ్బంది 104 నెంబర్కు ఫోన్ కొట్టి ముచ్చట చెప్తే సర్కారు పశువుల దవాఖాన సిబ్బంది దబ్బును ఉరికొచ్చి కోళ్ళాయకు ట్రీట్మెంట్ చేసి పానం కాపాడిర్రు. కానీ ఇది ఇట్లా దవాఖాన కాడికి రాకపోయినా 108 సిబ్బంది వాళ్ళు కనిపెట్టకున్నా డాక్టర్లు దబ్బున ట్రీట్మెంట్ చేయకున్నా కథ వేరే అవుతుండినట. కానీ తెలుగు సినిమాల క్లైమాక్స్లో శుభం కారటు పడ్డట్టు అంత మంచి అయింది. ఏ జర పానం హుషారైనట్టుంది కోళ్ళాగకు. కారాయిగూడెం వాళ్ళు ఊళ్ళేడిచిన 2 కోళ్ళాగలలో ఇదోటట. మరి పానం సుస్తైతే మంచిగా చేస్తందుకు దవాఖాన్లు ఉంటాయన్న ముచ్చట ఇదెట్లా కనిపెట్టిందో ఎట్లా యాద పెట్టుకుందో. పసరాలకి ఇంత తెలివి ఉండదు అని అంటారు కానీ ఈ కోళ్ళాగ జర తెలివిగల్లదే ఉన్నట్టుంది.
పొలిటికల్ లీడర్లేమో పవర్లకు వచ్చేటందుకు పాదయాత్రలు చేస్తుంటారు. ప్రజల్ల పతారా పెంచుకునేందుకు పాదయాత్రల పేర్లతోటి ఊర్లు తిరుగుతా అంటారు. ఇక భక్త జనాలేమో గుళ్ళకు తీర్థయాత్రలకు పాదయాత్రలుగా పోతుంటారు, ఇంత పుణ్యం వస్తుందని. ఇక ఇప్పుడు కొత్తగా ఇంకో ట్రెండ్ చాలు చేసిండ్రు సినిమా హీరోల అభిమానులు. వాళ్ళ అభిమాన హీరోను కలిసేటందుకు ఎక్కడెక్కడి నుంచో పాదయాత్రలు చేసుకుంటా వాళ్ళకి ఇష్టమైన హీరో దర్శనం చేసుకొని హీరో గారి కృపకు పాత్రులైతుర్రు.
గా నడుమ విజయవాడలో అభిమానం ఎక్కువైన కొంతమంది ఫ్యాన్స్ శిఖామణులు పవన్ కళ్యాణ్ మాలేసి స్వామియే పవన్ కళ్యాణ్ అని జపం చేసుకుంటా దీక్షలు పట్టిరు కదా. ఇగో ఈడ కనిపిస్తున్నాయినా కూడా దీక్ష పట్టుడు ఒకటే తక్కువైంది కానీ అసలు పనే చేసిండు. హైదరాబాద్ జూబ్లీ హిల్స్ స్వగృహంలో కొలువుదీరిన హీరో రామ్ చరణ్ అన్నను కలిసేటందుకు శ్రీకాకుళం నుంచి పాదయాత్ర చేసుకుంటూ వస్తున్నాడు వందనా శేఖర్ అనే ఈ బ్రదరు. మరి నేను దేశం గర్వించే పని చేస్తున్నా అని సాటి చెప్పేటందుకు అనుకుంటా చేతిలో 3 రంగుల జెండా కూడా పట్టుకున్నాడు. ఇప్పటికి 8 రోజులు ఆయనట. 280 కిలోమీటర్లు నడిచిండట. హైదరాబాద్లో రామ్ చరణ్ అన్నను దర్శనం చేసుకున్నాక బ్రదరు పాదయాత్ర విరమణ చేస్తాడట. ఇన్నారు మేస్త్రి పని చేస్తాడట. అందుకే ఉంటున్న బస్తీని ఇడిచిపెట్టి ఇల్లు వాకిలు పట్టకుండా ఇంటోళ్ళకు టాటా చెప్పి పాదయాత్ర చేసుకుంటూ వచ్చినావు. మంచిగా నువ్వే ఉన్నావు కానీ సినిమా హీరోల మీద అభిమానం ఉంటే తప్పన్నారు కానీ దాన్ని ఇట్లా నిరూపించుకోవాలని జెండాలు పట్టుకొని పాదయాత్రగా వాళ్ళు ఇళ్ళ పాయింట్ పోవడేందుకు? సరే పోయినా కూడా ఏమైనా పిలిచి సన్మానాలు చేస్తారా అంటే లేదు. ఇంట్లోకి పిలిచి సోఫాలో కూసో తమ్మి అని ఇన్ని మంచినీళ్ళు పోస్తారా అంటే అది కూడా చేయరు. వాకిట్ల నిలబెట్టి 4 ఫోటోలు దిగి ఇక పో అంటారు. నీకేమన్నా అయితే ఏ హీరో కూడా దగ్గర రారు. నీ కష్టమే నీకు ఉంటుంది. అంతేగాని చేసే పని ఇడిచిపెట్టి ఇట్లా సినిమా హీరోల ఇండ్ల పొంటి తిరిగితే నీకు నువ్వు గొప్ప ఫ్యాన్ అనుకుంటావేమో కావచ్చు, కానీ చూసేటోళ్ళు ఎవ్వరు గొప్ప అనుకోరు, ఇంకేదో అనుకుంటారు. అభిమాన హీరోల ఇండ్ల పొంటి తిరిగే పాదయాత్రల మీద పెట్టే డెడికేషన్ ఏదో నీ లైఫ్ మీద పెడితే నువ్వు మీ ఇంటోళ్ళు మంచిగా ఉంటారు చూసుకో అని కామెంట్లు చేస్తున్నారు ఈయన వీరాభిమానం చూసిన నెటిజన్లు.
ఇవి అటు స్మార్ట్ వార్తలు. మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.